Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి 2 రోజుల్లో 378 ఒప్పందాలు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకు ఒక న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అని చెప్పేసి ఒక సమ్మిట్ జరిగిందండి. సో మనకి విశాఖపట్నంలో జరిగింది. సో ఈ యొక్క సమ్మిట్లో భాగంగా అసలు ఎటువంటి ఒప్పందాలు కుదిరినాయి, సో ఎంత ఇన్వెస్ట్మెంట్ మన దగ్గరకు వచ్చింది, సో ఈ ఇన్వెస్ట్మెంట్ల వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి కొన్ని ఫ్యాక్ట్స్ ఓరియంటెడ్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఉన్నాయండి. సో రేపు మనము మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా దీని గురించి 1 or 2 bits expect చేయొచ్చండి. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఏదైతే మనకి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ 2023 అని చెప్పేసి మార్చి, సో మనకి ఈ మంత్లోనండి 3, 4 తారీఖుల్లో విశాఖపట్నంలో జరిగిందండి. సో దీంట్లో చూసినట్లయితే మనం మొత్తము 13,41,734 కోట్ల పెట్టుబడులను పెడతాము అని చెప్పేసి దీంట్లో ఎంఓయూస్ కుదుర్చుకోవడం జరిగింది. పాయింట్ నెంబర్ 1, ఫస్ట్ మొత్తం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తాము అని చెప్పేసి ఇవి కార్పొరేట్ కంపెనీస్ చెప్పాయి అంటే 13,41,734 కోట్ల పెట్టుబడులు ప్రతిపాదనలు. సో దగ్గర దగ్గరగా ఈ యొక్క పెట్టుబడులు రావటం వల్ల 6,09,868 మందికి ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో దీంట్లో భాగంగా రిలయన్స్ సంస్థ 50,000 కోట్ల పెట్టుబడులకు ఎంఓయు కుదుర్చుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో. సో ఓవరాల్గా మొత్తము ఇవి గుర్తుంచుకోండి. సో ఎందుకంటే రిలయన్స్ అనేది కొంచెం మన భారతదేశంలో కొంచెం ఫేమస్ కాబట్టి, సో అదేవిధంగా రిచెస్ట్ పర్సన్ కూడా కాబట్టి పర్టికులర్గా అడగాలంటే రిలయన్స్ ఎన్ని కోట్లు పెట్టింది అని చెప్పేసి అంటే 50,000 కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో దీనివల్ల 6,09,868 మందికి ఉద్యోగాలు లభిస్తాయి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే రావడం జరిగిందండి. సో మనకి 3, 4 తారీఖుల్లో ఈ యొక్క సమ్మిట్ అనేది జరగడం జరిగింది. దీంట్లో మూడవ రోజు అంటే ఫస్ట్ డే వచ్చేసరికి మనకి 11,85,000 లక్షల కోట్లు అంటే 11.85 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. దీంట్లో మొత్తము 92 ఎంఓయూస్ కుదుర్చుకున్నారండి. So MOU memorandum of understanding అని చెప్పేసి అంటాము. అంటే సెకండ్ డే అంటే నిన్న 4వ తారీఖు అండి. సో నిన్న అయితే మాత్రం సెకండ్ డే, సో ఇది థర్డ్ అంటే 3వ తారీఖు జరిగింది, ఇది ఫోర్త్ అండి 4వ తారీఖు జరిగింది. సో ఈ 4వ తారీఖులో భాగంగా 1.56 lakh crores అనేవి పెట్టుబడులుగా రాబోతున్నాయని చెప్పేసి, సో దీంట్లో 286 ఎంఓయూస్ మొత్తం కలిపి మొత్తం 378 ఎంఓయూస్ కుదుర్చుకున్నాము అని చెప్పేసి, దీంట్లో భాగంగా 13,41,734 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తాము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే రావడం జరిగిందండి. సో మనం బాగా గుర్తుంచుకోవాలి. సో ఫస్ట్ ఫేజ్ అంటే 3వ తారీఖు జరిగినప్పుడు ఎన్ని ఎంఓయూలు కుదిరినాయి, ఎంత ఇన్వెస్ట్మెంట్ వచ్చింది. సో 4వ తారీఖు ఉన్నప్పుడు ఎన్ని ఎంఓయూస్ కుదిరాయి, ఎంత అమౌంట్ వచ్చాయి, టోటల్గా ఎన్ని కుదిరాయి, సో ఎంత అమౌంట్ వచ్చింది, పాయింట్ నెంబర్ 1. సో ఇది మొత్తం మనం బేసిక్స్ తెలుసుకోవాలండి. అదేవిధంగా ఈ యొక్క సమ్మిట్ని ఏపీ అడ్వాంటేజ్ ఏపీ అని ఒక థీమ్తో రన్ చేయడం జరిగిందండి. దీని యొక్క థీమ్ ఒకటి ఉందండి, అడ్వాంటేజ్ ఏపీ అనేది దీని యొక్క థీమ్గా ఉంది, బాగా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీనికి సంబంధించి ఒక లోగో కూడా ఉందండి. ఆ లోగో ఏంటి అంటే ఏదైతే ఈ యొక్క నోటితో డాలర్ను పట్టుకోబోతున్నటువంటి ఒక రామచిలుక అండి. ఒక రామచిలుక సింబల్ ఉంటుంది. ఆ రామచిలుక నోటితో డాలర్ను పట్టుకొని అలా ఎగురుతూ ఉన్నటువంటి సింబల్ అనేది ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్కి అంటే ఈ సమ్మిట్కి సింబల్గా పెట్టడం జరిగింది. సో బాగా గుర్తుంచుకోవాలి, థీమ్ ఒకటి గుర్తుంచుకోవాలి అండ్ లోగో ఒకటి గుర్తుంచుకోవాలండి. థీమ్ వచ్చేసరికి అడ్వాంటేజ్ ఏపీ అనే థీమ్గా ఉంది. దీని లోగో వచ్చేసరికి నోటితో డాలర్ను పట్టుకుంటున్న రామచిలుక అని చెప్పేసి దీని యొక్క లోగో ఉందో గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా దీనికి సంబంధించి మనం చూసినట్లయితే మొత్తం ఇన్వెస్ట్మెంట్ల సంగతి చూసినట్లయితే మొత్తము ఏ రంగాలలో ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఎంఓయూస్ కుదిరినాయి అని చెప్పేసి మనకి ఆర్డర్లో ఇవ్వచ్చు, లేకపోతే ఒక కాన్సెప్ట్ బేస్డ్గా అడిగినప్పుడు ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి. ఏవైతే దీనికి సంబంధించి పర్యాటకంలో మొత్తం అండి, సో ఎక్కువగా ఈ యొక్క టూరిజంలోనే ఎక్కువ ఎంఓయూస్ కుదిరినాయి, 117 కుదిరినాయండి. సో మొత్తము 117 ఎంఓయూస్ కుదిరినాయి. Point number 1, very very important. ఇలాంటి ఫ్యాక్ట్ ఓరియంటెడ్గా ఉంటాయండి. సో ఖచ్చితంగా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి ఐటీలో అండి, సో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, అదేవిధంగా ఐటీఈఎస్ అని చెప్పేసి దీంట్లో ఎక్కువగా నెక్స్ట్ వచ్చేసరికి 100 ఎంఓయూస్ కుదిరినాయండి. సో 100 కుదిరినాయి. ఆ తర్వాత పరిశ్రమలు వాణిజ్యంలో అయితే మాత్రము 99 కుదిరినాయండి. సో అదేవిధంగా ఇంధనంలో 39 కుదిరినాయండి. సో పశుసంవర్ధకంలో 8 కుదిరినాయి. సో వ్యవసాయంలో మొత్తం 15 కుదిరినాయి. సో ఇవి కూడా ఖచ్చితంగా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో ఖచ్చితంగా మనకి ఏవి కుదిరినాయని కూడా ఎగ్జామ్లో అడగవచ్చు. సో ఈ యొక్క డేటా కూడా అండి, ఫస్ట్ పర్యాటకం అని చెప్పేసి 117 అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. తర్వాత ఐటీకి సంబంధించి 100 కుదిరినాయి. పరిశ్రమలకు దానికి సంబంధించి ట్రేడ్ పరిశ్రమలు ఇండస్ట్రీకి సంబంధించి 99. సో ఇంధనము సంబంధించి ఏదైతే మనకి రెన్యూబుల్ సోర్సెస్ కానివ్వండి, ఇలాంటి వాటిల్లో పెట్టుబడులు పెడతాము అని చెప్పేసి చాలా కంపెనీస్ ముందుకు వచ్చినాయండి. దీంట్లో అయితే మాత్రం 39 ఎంఓయూస్. సో ఏదైతే మనకి పశు సంవర్ధకాలు అండి, సో మనకి దీంట్లో మాత్రం చూస్తే మాత్రం 8. సో వ్యవసాయంలో అయితే 15, మళ్ళీ ఇంకొకసారి చెప్పడం జరిగిందండి. సో ఇవి బాగా గుర్తుంచుకోవాలి. పెట్టుబడులు అవసరం లేదు, ఉద్యోగాలు పెద్దగా అవసరం లేదు, కానీ ఈ ఎంఓయూస్ అనేది మాత్రం very very important. So in జనరల్గా కూడా మనం మొత్తం 378 అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. So దీనికి సంబంధించిన డేటా అండి. అదేవిధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి కోస్టల్ ఎక్కువగా లైన్ ఉన్నది ఏరియా గుజరాత్ అండి. గుజరాత్ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి, సో పెట్టుబడులకి ఇది ఒక స్వర్గధామం అని చెప్పేసి మనకి చీఫ్ మినిస్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా చేపల ఉత్పత్తిలో మన భారతదేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంలో మనమే ఉన్నామని చెప్పేసి, సో మొత్తం దగ్గర దగ్గరగా 24% అనేది ఉత్పత్తి మన ఆంధ్రప్రదేశ్ నుంచే ఈ యొక్క మెరైన్ ఈ యొక్క ఏదైతే మనకి ప్రొడక్ట్స్ జరుగుతున్నాయని, చేపలకు సంబంధించి ఉత్పత్తులు జరుగుతున్నాయని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మొత్తం దేశంలో రాబోయే 11 పారిశ్రామిక ఏదైతే మనకి కారిడార్స్ ఉంటాయో దాంట్లో 3 మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. ఖచ్చితంగా మొత్తం భారతదేశంలో మొత్తం ఎన్ని పారిశ్రామిక కారిడార్లు రాబోతున్నాయి అంటే 11, వాటిల్లో ఆంధ్రప్రదేశ్వి 3 రాబోతున్నాయి. ఆ 3 కూడా ఏంటో గుర్తుంచుకోవాలి. సో ఒకటి విశాఖపట్నం టు చెన్నై, రెండోది వచ్చేసరికి చెన్నై టు బెంగళూరు, మూడోది వచ్చేసరికి Hyderabad to Bengaluru. Very very important. ఇవి మనకి కారిడార్స్గా రాబోతూ ఉన్నాయి. సో మన ఆంధ్రప్రదేశ్కి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. మొత్తం 11లో 13 మన ఆంధ్రప్రదేశ్కే రాబోతున్నాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా నీకు కాన్సెప్ట్గా అసలు ఈ సదస్సు ఎప్పుడు జరిగింది? మార్చి 3, 4 తేదీల్లో జరిగింది. ఫస్ట్ ఫేజ్లో ఎన్ని ఎంఓయూస్ ఎన్ని లక్షలు, సెకండ్ ఫేజ్లో ఎన్ని ఎంఓయూస్ ఎన్ని లక్షలు, టోటల్గా ఎన్ని ఎంఓయూస్ ఎన్ని లక్షలు. పాయింట్ నెంబర్ 1. థీమ్ ఏంటి, లోగో ఏంటో గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఒక్కొక్క దాంట్లో ఎంత పెట్టుబడులు వచ్చినాయో గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మొత్తం ఎన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ జరిగిందో గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మొత్తం పారిశ్రామిక కారిడార్లు ఎన్నో అంటే మొత్తం 3 అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఏదైతే ఈ యొక్క సమ్మిట్ ప్రారంభమయ్యే ముందు మన సంస్కృతికి చిహ్నమైనటువంటి ఫోక్ డ్యాన్సెస్ కొన్ని ప్రదర్శించడం జరిగిందండి. సో ఎవరైతే వీళ్ళు బిజినెస్ ఎంటర్ప్రీనర్స్ వస్తూ ఉంటారో సో వాళ్ళ ముందు ఒక సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం జరిగిందండి మన ఆంధ్రప్రదేశ్ యొక్క సంస్కృతి సాంప్రదాయాల మీద. దాంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి కొన్ని folk dance and classical dances కొన్ని ఉన్నాయండి. అవి కూడా మనము స్టాటిక్ పార్ట్లో కూడా కవర్ చేయొచ్చు. అది చూస్తే మనము ధింసా అనేది ఒక ఫోక్ డ్యాన్స్ అని చెప్పేసి, కూచిపూడి సో మీ అందరికీ తెలిసింది it is a classical dance అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిందని. సో తప్పెడగుండ్లు, గరగలు, కొమ్ము నృత్యాలు, ఉరుములు, సో ఈ ఫోక్ డ్యాన్సెస్ మొత్తము ఫస్ట్ డే పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. సో మన సంస్కృతి సాంప్రదాయాన్ని ఎక్స్పోజ్ చేయడం కోసం ఎవరైతే ఇన్వెస్టర్స్ వచ్చారో సో వాళ్ళ ముందు ఈ యొక్క డ్యాన్స్ని పర్ఫామ్ చేయడం జరిగింది. Very very important. So మనం ఇది ఫోక్ డ్యాన్సెస్లో కూడా కవర్ చేయొచ్చండి. సో ఇంకొకసారి దింసా, కూచిపూడి, తప్పెటగుళ్ళు, గరగలు, కొమ్ము నృత్యము, ఉరుములు, ఇవన్నీ నృత్యాలండి, ఫోక్ డ్యాన్సెస్ అంటాము. ఇవి కూడా ఈ యొక్క గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో ఈ యొక్క పార్టిసిపేట్ చేశారు, వాళ్ళు ముందు ప్రదర్శనలు ఇచ్చారు అని చెప్పేసి కూడా మనం ఇవి కూడా స్టాటిక్ పార్ట్లో గుర్తుంచుకోవాలి. సో స్టార్టింగ్ రోజు వీటి గురించి ప్రస్తావించడం జరిగిందండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. అదేవిధంగా ఈ చేపల ఉత్పత్తిలో కూడా మనము భారతదేశంలోనే మొదటి స్థానం మన ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా వరి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, సో ఇలాంటి వాటిల్లో వేరుశనగ ఉత్పత్తుల్లో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ అనేది సెకండ్ స్థానం, రెండో స్థానంలో ఉంది దేశంలోనే. Very very important. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచంలోనే మొట్టమొదటి వెదరు బారియర్ అని చెప్పేసి మనకి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ అది ఐడియానే ఉంటుందండి. సో మనకి రహదారులు వెంబటి ఈ యొక్క రక్షణ కవచం కోసము ఇలా ఒక రైలింగ్ లాగా పెడుతూ ఉంటారండి, బార్కెట్ లాగా పెడుతూ ఉంటారు. సో అవి ఇప్పుడు దాకా మనము స్టీల్తోనే పెడుతూ ఉండేవాళ్ళండి. ఇప్పుడు ఆ స్టీల్ ప్లేస్లో వెదురుతో చేసినటువంటి ఒక చెక్కతో చేసినటువంటి వెదురండి. సో వాటిని కూడా పెట్టారు అని చెప్పేసి నితిన్ గడ్కరీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు జరిగింది. అది మహారాష్ట్రలో అలా పెట్టారు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్లో రావడం జరిగింది. దాంట్లో చూసినట్లయితే ప్రపంచంలోనే మొట్టమొదటి వెదురు బ్యారియర్ సో మహారాష్ట్రలోని ఒక జాతీయ రహదారిపై ఏర్పాటు, చంద్రాపూర్ యవత్మాల్ జిల్లాలను కలిపే హైవే వాణి వరోరా పట్టణం మధ్య 200 మీటర్ల వెదురు కింద ఈ యొక్క క్రాష్ బ్యారియర్ అని చెప్పి చెప్తున్నాను. సో మీ అందరికీ నేషనల్ హైవేస్ పక్కన కానివ్వండి, పెద్ద పెద్ద హైవేస్ పక్కన ఇట్లా బార్గేట్ లాగా ఉంటాయండి. సో మనకి రక్షణ కవచాలాగా ఉంటాయి. అప్పుడు దాకా మనం స్టీల్తో పెడతాం, ఇనుముతో పెడుతున్నారండి. సో ఇది మాత్రం ఈసారి ఈ యొక్క ఏదైతే మనకి చంద్రాపూర్ కానివ్వండి, యవత్మాల్ జిల్లాలో కానివ్వండి, ఈ యొక్క వాణి వరోరా ఈ పట్టణాల మధ్య 200 మీటర్లు అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది కూడా 200 మీటర్ల పొడవైనటువంటి ఒక బార్కెట్ని వెదర్తో పెట్టడం జరిగిందండి. సో ఆ యొక్క బార్కెట్ పేరేంటి అంటే బాహుబలి అని చెప్పేసి నితిన్ గడ్కరీ గారి పేరు పెట్టడం జరిగింది. సో ఖచ్చితంగా రాబోయే పోటీ పరీక్షలు ఎలాంటివి కొన్ని అడగడానికి పాసిబిలిటీ ఉంటుందండి. సో దానికి సంబంధించి ఆ బార్కెట్కి, ఆ వెదర్తో చేసిన బార్కెట్కి ఏమని పేరు పెట్టారంటే బాహుబలి అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. సో మనకి రోడ్ ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీ, సో మీ అందరికీ తెలిసిన నితిన్ గడ్కరీ గారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క బార్కెట్ అనేది ఆ వెదర్ దేంతో తయారు చేశారు అట అంటే, సో ఇది చూస్తే మనము బాంబూసా బాల్కోవా వెదర్ అండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది వచ్చేసరికి బాంబూసా బాల్కోవా వెదర్ జాతి అండి. అంటే మనకి మొక్కల్లో కూడా కొన్ని రకాలు ఉంటాయి చూసారా, వెదర్లో కూడా కొన్ని రకాలు ఉంటాయండి, వుడ్లో కూడా. సో అది వచ్చేసరికి బాంబూసా బాల్కోవా అనే వెదర్తో ఈ యొక్క బార్కెట్ని తయారు చేయడం జరిగింది. దానికి పెట్టిన పేరు ఏంటంటే దానికి బాహుబలి అని పెట్టారండి. ఆ రైలింగ్కి పెట్టిన పేరు ఏంటంటే బాహుబలి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్న పోటీ పరీక్షల్లో. సో ఇదేంటి అంటే చాలా ఎక్కువ నాళ్ళు మన్నిగ్గా ఉంటుందని, సో స్టీల్ కాడికి చాలా గట్టిగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ యొక్క మినిస్ట్రీగా చెప్పడం జరిగిందండి. సో బాగా రానున్న పోటీ పరీక్షలు గుర్తుంచుకోవాలి. ఎక్కడ ఎన్ని మీటర్లు, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎక్కడ మహారాష్ట్రలో. సో పర్టికులర్గా అడిగితే వాణి వరోరా పట్టణాల మధ్య ఎన్ని మీటర్లు, 200 మీటర్లు. సో దానికి పెట్టిన పేరేంటి బాహుబలి. ఆ వెదర్ యొక్క జాతి పేరేంటి బాంబూసా బాల్కోవా, బాంబూసా బాల్కోవా. సో ఇలా గుర్తుంచుకోండి, సింపుల్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పేదలకు పనుల కల్పనలో ఏపీ టాప్ అని చెప్పేసి ఈరోజు మనకి ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme. So దీంట్లో భాగంగా ఏదైతే మనకి ఏదైతే మనకి పల్లెటూరులో మనకి పని కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ని తీసుకురావడం జరిగిందండి, Mahatma Gandhi National Rural Employment Guarantee Act. So దీంట్లో భాగంగా చూస్తే గత 4 సంవత్సరాలలో ఈ యొక్క ప్రజలకు ఎక్కువగా పని కల్పించిన రాష్ట్రాలలో మొట్టమొదటి స్థానంలో నిల్చుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మనకి ఈ యొక్క రూరల్ మినిస్ట్రీ వారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా ఇలాంటి వాటి గురించి మనం బిట్లు అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుందండి. So Mahatma Gandhi National Rural Employment Scheme దీంట్లో భాగంగా ఏ రాష్ట్రము ఎక్కువగా పని దినాలను కల్పించింది అంటే that is Andhra Pradesh. So ఆ తర్వాత అనేది ఛత్తీస్గఢ్ అని, తర్వాత వెస్ట్ బెంగాల్ అని చెప్పేసి ప్లేసుల్లో ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే ఎక్కువ మంది కూలీలకు పనులు కల్పించిన రాష్ట్రాలతో మనదే అంటే ఏపీ అగ్రస్థానం అని చెప్పేసి. సో రాష్ట్రంలోనే అత్యధికంగా 77.8% మందికి పనులు కల్పించారు అని చెప్పి చెప్తున్నారండి. సో ఈ ఫిగర్ బాగా గుర్తుంచుకోవాలండి, 77.8% మేరకు ఈ యొక్క పనులు కల్పించారు అని చెప్పి చెప్తున్నారు. దానిలో దాదాపు ఎస్సీ ఎస్టీలే 34%. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఈ రెండు పాయింట్లు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ 77.85%లో ఎక్కువగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎంతమంది అంటే 34% వాళ్ళలోనే ఉన్నారని చెప్పి చెప్తున్నారండి. సో ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా 1,24,21,121 మంది కూలీల పేర్లు నమోదు చేసుకుంటే వాళ్ళల్లో దగ్గర దగ్గరగా 96,69,694 మంది కూలీలకు సొంత గ్రామాలలోనే పని కల్పించామని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో అందువల్లే మనకి ఎక్కువగా పని కల్పించిన రాష్ట్రాల్లో ఏపీ మొదటి స్థానంలో ఉందని గుర్తుంచుకోవాలి. Very very important. Next వచ్చేసరికి ఛత్తీస్గఢ్ అండి, 76%గా ఉంది. ఆ తర్వాత వెస్ట్ బెంగాల్ 56, సో రాజస్థాన్ కూడా 56 ఉంది, ఉత్తరప్రదేశ్ మాత్రం 51. సో ఈ టాప్ 3 గుర్తుంచుకుంటే సరిపోతుంది. జనరల్గా first Andhra Pradesh, next Chhattisgarh, third West Bengal అనేవి ఈ యొక్క పనులు ఏదైతే ఈ స్కీమ్ ద్వారా పనులు కల్పించడం జరిగింది పేద ప్రజలకి. అదేవిధంగా దీనికి సంబంధించి ఈ యొక్క మొబైల్ యాప్ కూడా అండి, ఒక యాప్ కూడా తీసుకురావడం జరిగింది ఈ యొక్క స్కీమ్లో భాగంగా. సో మనకి నేషనల్ మానిటరింగ్ ఏదైతే మనకి మొబైల్ సిస్టమ్ అని చెప్పేసి, సో మనకి NMMS అని చెప్పేసి, NMMS అని చెప్పేసి, so national mobile monitoring system అని చెప్పేసి ఒక యాప్ను కూడా తీసుకురావడం జరిగిందండి. సో దీని యాక్ట్ వచ్చేసరికి 2005లో రావడం జరిగింది, బట్ ఫోర్స్లోకి మాత్రం 2006 నుంచి ఫోర్స్లో రావడం జరిగింది. ఈ యొక్క స్కీమ్ని ఫస్ట్ ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా నుంచి ప్రారంభించడం జరిగింది మన్మోహన్ సింగ్ గారు పీఎంగా ఉన్నప్పుడు. Very very important. So దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఏదైతే మనకి పల్లెటూరులో అంటే గ్రామీణ ప్రాంతంలో సో నిరుపేదలు ఉంటారో వాళ్ళకి కనీసం 100 రోజులు పని కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కీముని తీసుకురావడం జరిగిందండి. ఇది ఒక చట్టబద్ధమైన స్కీమ్ అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ టాప్ స్థానంలో ఉంది ఈ యొక్క పని కల్పించే ఉద్దేశంతో. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Union Health and Family Welfare Ministry gets Porter Prize 2023. Very very important. Porter Prize in 2023 managing COVID-19. So ఈ యొక్క COVID-19 సిచ్యువేషన్లో ఏదైతే భారతదేశము హ్యాండిల్ చేసినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, లైక్ మనము ఏదైతే ఇక కోవిడ్ కట్టడిని చేయడంలో భాగంగా కానివ్వండి, టీకాను తయారు చేయడంలో కానివ్వండి, సో భారతదేశం అనేది మంచి పనితీరు కనపరిచింది అని చెప్పేసి అమెరికాకు సంబంధించినటువంటి ఒక చిన్న కాన్ఫరెన్స్లో మనకి పోర్టర్ ప్రైజ్ అనేది ఈ యొక్క హెల్త్ మినిస్ట్రీకి రావడం జరిగిందండి. సో ఈ యొక్క బేసిక్గా ఈ యొక్క పోర్టర్ అనే వ్యక్తి అమెరికా కంట్రీకి సంబంధించినటువంటి ఒక ఎకనమిస్టు, టీచరు, అడ్వైజరు. సో ఇతని పేరు మీదుగానే ఈ అవార్డు ఇస్తూ ఉంటారండి. సో దీంట్లో భాగంగా మనకి నిన్న సో 20 ఏదైతే మనకి 3, 4 తారీఖుల్లో అమెరికాలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనకి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఒక చిన్న కాన్ఫరెన్స్ ఒకటి జరిగిందండి. సో ఆ కాన్ఫరెన్స్లో మన భారతదేశానికి సంబంధించి హెల్త్ అండ్ మినిస్ట్రీ వాళ్ళకి ఈ యొక్క పోర్టర్ ప్రైజ్ 2023 అనే యొక్క అవార్డుని బహుకరించడం జరిగింది. సో దీంట్లో భాగంగా the India dialogue అనే ఒక కాన్ఫరెన్స్ అండి. ఆ కాన్ఫరెన్స్ పేరు the India dialogue. So ఇక్కడ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో జరిగింది. సో దానికి ఒక థీమ్ ఉందండి, ఆ కాన్ఫరెన్స్కి ఒక థీమ్ కూడా ఉంది. సో ఆ థీమ్ వచ్చేసరికి మనము innovation, competitiveness and social progress. So ఏదైతే మనకి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో the India dialogue at Stanford University అని చెప్పేసి ఒక చిన్న కాన్ఫరెన్స్ జరిగింది. ఆ కాన్ఫరెన్స్లో యొక్క దీని థీమ్ ఏంటి అంటే innovation, competitiveness and social progress అనేది దీని థీమ్గా ఉందండి. సో దీంట్లో భాగంగా ఈ యొక్క హెల్త్ మినిస్ట్రీకి పోర్టర్ ప్రైజ్ ఇవ్వటం జరిగింది. ఈ యొక్క పోర్టర్ ప్రైజ్ దేనికి ఇస్తారు అంటే హెల్త్కి సంబంధించి కానివ్వండి, సో ఎన్విరాన్మెంట్కి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా ఎకానమీకి సంబంధించి విశేష సేవలు చేస్తే అలాంటి వ్యక్తులకు కానీ ఆర్గనైజేషన్లకు కానీ ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. ఇన్ జనరల్గా అమెరికా వాళ్ళు ఇస్తూ ఉంటారండి. సో అమెరికాకి సంబంధించిన వ్యక్తే మైకల్ పోర్టర్. సో అతని పేరు మీదుగానే ఇస్తారు. అతను ఒక economist, researcher, adviser, speaker, teacher, చాలా క్వాలిటీస్ ఉన్నాయి ఇతనికి. సో ఇతని పేరు మీదుగా అమెరికా వాళ్ళు ఇస్తారని గుర్తుంచుకోండి. రీసెంట్గా ఏ మంత్రిత్వ శాఖకు వచ్చిందంటే ministry of family and welfare. So బాగా గుర్తుంచుకోవాలి. సో దానికి సంబంధించి మీరు పిక్లో చూస్తున్నట్టు ఆ మినిస్ట్రీ పేరే మన్సుఖ్ మాండవ్య అండి. సో ఆ యొక్క మనకి health and family welfare Mansukh Mandaviya. So ఇతను ఈ అవార్డు తీసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే gold deposits found at the different locations they 3 districts of Odisha. మనకి రీసెంట్గా ఒడిశాలో ఒక 3 జిల్లాలలో ఒక గోల్డ్ మైన్స్ అనేవి జియోగ్రాఫికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు కనుక్కోవడం జరిగిందండి. సో అవి రీసెంట్గా ఏ స్టేట్లో బయటపడిందని ఎగ్జామ్లో అడగొచ్చు, లేదా బయటపడినటువంటి జిల్లాల పేర్లు ఏంటి అని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగొచ్చు. అవి చూద్దామండి. సో మనం రీసెంట్గా ఒడిశాకు సంబంధించి డియోగర్ కానివ్వండి, అదేవిధంగా కోంజాహర్ కానివ్వండి, మయూర్భంజ్ కానివ్వండి. సో ఈ 3 డిస్ట్రిక్ట్స్లో మనకి రీసెంట్గా గోల్డ్ రిజర్వ్స్ అనేవి బయటపడటం జరిగిందండి. So according to the Geographical Survey of India ప్రకారం. సో ఇంకొకసారి దియోగర్ కానివ్వండి, సో అదేవిధంగా కోంజహర్ కానివ్వండి, సో మయూర్భంజ్ కానివ్వండి, ఈ 3 డిస్ట్రిక్ట్స్లో మనకి గోల్డ్ డిపాజిట్స్ అండి. సో మనకి డిపాజిట్స్ అన్న గోల్డ్ రిజర్వ్స్ అన్న ఒకటే. సో ఇవి బయటపడటం జరిగిందండి. లైక్ మనకి గోల్డ్ మైన్ మనకి రీసెంట్గా కూడా చూసామండి, లిథియంకి సంబంధించి 59 లక్షల టన్నులు అనేవి మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో బయటపడటం జరిగింది. అవి లిథియంకి సంబంధించినటువంటివి. ఇవి వచ్చేసరికి గోల్డ్ రిజర్వ్స్ అండి. ఎక్కువగా రీసెంట్గా ఎక్కడంటే ఒడిషా 3 డిస్ట్రిక్ట్స్లో అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో దీన్ని ఎవరు డిసైడ్ చేశారంటే మనకి స్టీల్ అండ్ మైన్స్ మినిస్టర్ మనకి ప్రఫుల్లా కుమార్ మాలిక్ అండి. మన మైనింగ్ మినిస్టర్ ఎవరున్నారంటే ప్రఫుల్లా మాలిక్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. ప్రఫుల్లా కుమార్ మాలిక్ ప్రజెంట్ మనకి మినిస్ట్రీ ఆఫ్ మైన్స్గా ఉండడం జరిగింది. సో వాళ్ళు plus geological survey of India వాళ్ళు అండి. సో వీళ్ళు ఇద్దరు భాగస్వామ్యంతో సో ఏదైతే మనకి geological survey of India plus steel and mines minister Praful Kumar Malik ఉన్నారో వీళ్ళు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగిందండి. ఇలా 3 డిస్ట్రిక్ట్స్లో గోల్డ్ మైన్స్ ఉన్నాయని చెప్పేసి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఒడిషా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే President Murmu inaugurates 7th international Dharma Dhamma conference. Very very important. So మనకి ధర్మా ధమ్మా కాన్ఫరెన్స్ అని చెప్పేసి ఇది 7th edition అండి. సో 7th edition ఇది ఎక్కడ జరగబోయింది, ఇక్కడ ఎక్కడ జరిగిందంటే భోపాల్ మధ్యప్రదేశ్ అండి. సో భోపాల్ మనకి మధ్యప్రదేశ్లో జరిగింది. మనకి భోపాల్, సో మనకి భోపాల్ మధ్యప్రదేశ్లో జరిగిందండి. సో మార్చి 3వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు. సో 5వ తారీఖు అంటే ఈ రోజు కూడా అండి. సో కంటిన్యూషన్ ఉంది, ప్రజెంట్ ఆన్ గోయింగ్ ప్రాసెస్లో ఉందండి. సో 3 నుంచి 5 సో ఇక్కడ జరుగుతూ ఉందండి భోపాల్ మధ్యప్రదేశ్లో. ఏమి డిస్కస్ చేసుకుంటారు ఈ సదస్సులో అంటే సో రిలీజియస్కి సంబంధించి పొలిటికల్ ఇష్యూ గురించి, సో మనకి హ్యుమానిటీ అంటే ఫిలాసఫీ ఎలా ఉండాలి, సో పాలిటిక్స్ ఎలా ఉండాలి, ఆధ్యాత్మికంగా ఎలా ఉండాలి, సో ఈ యొక్క ప్రపంచాన్ని ఆధ్యాత్మిక మార్గంలోకి ఏ విధంగా నడిపించాలి అని చెప్పేసి ఇక్కడ పొలిటికల్ ఇష్యూస్ కూడా మాట్లాడుతూ ఉంటారండి. సో భూటాన్, నేపాల్, సో ఇలా తదితర కంట్రీస్ నుంచి కూడా వక్తలు వస్తూ ఉంటారు. సో ఇక్కడ మాట్లాడుతూ ఉంటారండి. సో దీన్ని ఈ యొక్క ఏదైతే మనకి ధర్మాధమ్మ కాన్ఫరెన్స్ని ఎవరు ఇనాగురేట్ చేశారు అంటే మనకి ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు ఇనాగురేట్ చేశారండి. రేపు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో PM Modi గారు ఇనాగురేట్ చేశారని చెప్పేసి అంటాడు. ఇలా కొంచెం రాంగ్గా ఇస్తాడు, బాగా గుర్తుంచుకొని. మనకి 7th Dharma Dhamma conference 2023 held in Madhya Pradesh Bhopal. So held in and 3 and 5 March 2023. దానికి గాను ద్రౌపది ముర్ము గారు అటెండ్ అవ్వడం జరిగిందండి. సో రిలీజియస్ ఇష్యూ గురించి కానివ్వండి, పొలిటికల్ ఇష్యూస్ గురించి కానివ్వండి, ఫిలాసఫికల్ ఫ్రేమ్వర్క్ కానివ్వండి, ఇలాంటి ఇష్యూస్ గురించి మాట్లాడుకొని దేశాలన్నీ ఏ విధంగా ఆధ్యాత్మిక మార్గంలోకి మరలాలి, ఏ విధంగా నడుచుకోవాలి అని చెప్పేసి ఇక్కడ వక్తలు మాట్లాడుతూ ఉంటారు. ఈ కాన్ఫరెన్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, మధ్యప్రదేశ్లో జరిగింది. సో దీంట్లో భాగంగా లాస్ట్ ఇయర్ అండి 6th edition అయితే మాత్రము మనకి బీహార్లో జరిగింది. ఇదే కాన్ఫరెన్స్ మనకి ధర్మాధమ్మ మీద ఒక conference last year 6th edition అంటే 2022 అయితే మాత్రము మనకి బీహార్లో జరిగింది. ఈ సంవత్సరం అనేది మధ్యప్రదేశ్ జరిగింది. మధ్యప్రదేశ్ అనగానే మనకి ఏదైతే మనకి ప్రవాస భారతీయ దివాస్ ఇండోర్ మధ్యప్రదేశ్లో జరిగింది. ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి.
ప్రవాస భారతీ దివాస్ ఈ సంవత్సరం ఎక్కడ జరిగింది? సో జనవరి 9, 10వ తారీఖుల్లో అంటే ఇండోర్, మధ్యప్రదేశ్. ఇది వచ్చేసరికి ధర్మదమ్మ అయితే మాత్రం మధ్యప్రదేశ్ భోపాల్లో జరిగింది, గుర్తుంచుకోవాలి. అటెండ్ ఎవరయ్యారంటే ద్రౌపది ముర్ము గారు అటెండ్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఒక థీమ్ ఒకటి ఉందండి. సో ఇది కూడా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఈ కాన్ఫరెన్స్కి ఒక థీమ్ ఉంది. ఇది వచ్చేసరికి ఈస్టర్న్ హ్యూమన్, ఏదైతే మనకి Eastern humanism for the new era అనేది దీని థీమ్గా ఉందండి. సో మనకి Eastern humanism for the new era అనేది దీని థీమ్గా ఉంది, బాగా గుర్తుంచుకోవాలి. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి లాస్ట్ మన ప్రీవియస్ వీడియోలో కూడా దీనికండి ఏదైతే మనకి ఈ యొక్క 2 days conference జరిగిందో ఈ యొక్క పోర్టర్స్ ప్రైజ్, దీనికి కూడా ఒక థీమ్ ఉంది. So innovative competitiveness and social progress. So ఇలాంటి థీమ్స్ కూడా బాగా ఫోకస్ చేయాలండి మనం ఖచ్చితంగా. సో దీనికి కూడా ధర్మాధమ్మ కూడా ఉంది. సో వచ్చేసరికి న్యూ ఎరా అని చెప్పేసి లాస్ట్లో వస్తుంది, ఈస్టర్న్ అనేది ఫస్ట్లో వస్తుంది. ఇలా పొడి పొడిగా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది, లాంగ్ టర్మ్ గుర్తుంటుంది. సో ఇవండి ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్. సో ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షల్లో మనం ఏమైతే ఇక్కడ డిస్కస్ చేసామో ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేసుకునేనండి. సో ఏదైతే మనకి దీనికి సంబంధించి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో జరిగిందని చెప్పేసి ఓవరాల్గా మన కాన్సెప్ట్ చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి ప్రపంచంలో మొట్టమొదటి వెదురు బ్యారియర్ చెప్పేసి మనకి మహారాష్ట్రలో ఉంది, దానికి బాహుబలి అని పేరు పెట్టారు. సో పేదల పనుల కల్పనలో అంటే Mahatma Gandhi national rural scheme దీంట్లో ఎక్కువగా పని కల్పిస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, సెకండ్ వచ్చేసరికి ఛత్తీస్గఢ్ అని చెప్పేసి ఓవరాల్గా స్కీమ్ ఎప్పుడు వచ్చిందో చెప్పుకున్నాం. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి పోర్టర్ ప్రైజ్ గురించి చెప్పుకున్నాం. సో వచ్చేసరికి గోల్డ్ డిపాజిట్స్ రీసెంట్గా ఒక 3 డిస్టిక్ ఒడిశాలో బయటపడ్డాయి, దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా మనకి ధర్మాధమ్మ కాన్ఫరెన్స్ గురించి మనకి ద్రౌపది ముర్ము గారు అటెండ్ అయ్యారు, భోపాల్ మధ్యప్రదేశ్లో జరిగింది. సో ఇవన్నీ కూడా రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా మీ విజయానికి హెల్ప్ చేస్తాయని చెప్పేసి, ఖచ్చితంగా మీకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉపయోగపడతాయని చెప్పేసి ఇలాంటివి మీరు నోట్స్ చేసుకుని ప్రిపేర్ అయితే ఖచ్చితంగా విజయం మీకే సొంతమవుతుందండి. So thank you, all the best.